Welcome to P M seven Varthalu. తెలంగాణలో స్థానిక ఎన్నికల షెడ్యూల్ అధికారికంగా విడుదలైంది. ఎస్ఈసి రాణి కుముదిని ప్రకటించిన ప్రకారం ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ తొమ్మిది వరకు ముగుస్తుంది. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. నామినేషన్ల స్వీకరణ అక్టోబర్ తొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. మొదటి విడత ఎన్నికలు అక్టోబర్ ఇరవై మూడున, రెండవ విడత అక్టోబర్ ఇరవై ఏడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ కోసం జరుగుతాయి. ఈ రోజు నుంచే అన్ని ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. ఈసారి మొత్తం ఐదు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. గ్రామ పంచాయతీల కోసం తొలి విడతలో అక్టోబర్ ముప్పై ఒకటిన, రెండవ విడత నవంబర్ నాలుగున, మూడవ విడత నవంబర్ ఎనిమిదిన నిర్వహించనున్నారు. పోలింగ్ పూర్తయిన వెంటనే గ్రామ పంచాయతీల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల లెక్కింపు నవంబర్ పదకొండున జరగనుంది. ఈ ఎన్నికల్లో మొత్తం ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఆరు వందల యాభై ఆరు జెడ్పీటీసీ స్థానాల కోసం పోటీ జరగనుంది. గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు వార్డులు, లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిదిగా ఉన్నాయి.